రిజిస్టర్ ఆఫీసులో సుధీర్ రష్మిల పెళ్లిపై క్లారిటీ ఇచ్చారట సుధీర్ తల్లి. ప్రస్తుతానికి వీటికి సంబంధించిన విషయాలు సోషల్ మీడియా వేదికగా వైరల్ అవుతున్నట్లుగా సమాచారం. సుధీర్ తల్లికి సుధీర్ అంటే చాలా ఇష్టం. సుధీర్ వాళ్ళ అక్క తమ్ముడి కంటే ఎక్కువగా సుధీర్నే ఇష్టపడుతుంది. ఎందుకంటే కష్టకాలంలో నుంచి నా కొడుకు పైకొచ్చాడు, తను అనుకున్నది ఇంకా సాధించాలని చెప్పి సకల విధాలుగా చాలా సపోర్ట్ చేసిందట సుధీర్ తల్లి. తాను జబర్దస్త్ షోలో చేస్తున్నప్పటి నుంచి కూడా ఇప్పటి వరకు తన వెన్నంటే ఉంటూ తన వెన్ను తట్టుతూ ఎలాంటి పరిస్థితుల్లోనైనా అనారోగ్యంతో ఉన్నప్పటికీ కూడా నువ్వు అనుకున్నది సాధించాలి బిడ్డ అని చెప్పి సుధీర్కి చాలా మోటివేషన్గా ఉంటుందట సుధీర్ తల్లి. అప్పటి నుంచి సుధీర్ కూడా తన తల్లి చెప్పినట్టుగానే వింటాడు. ఎటు వెళ్ళాలన్నా ఏం చేయాలన్నా ఖచ్చితంగా తల్లి చెప్పిన పాట నియమ నిబంధనలు పాటిస్తూనే వెళ్తూ ఉంటాడు సుధీర్. అలాంటి సుధీర్ మరి రష్మి విషయంలో అసలు విషయం తన తల్లికి చెప్పాడో లేదో తెలియదు, కానీ వారిద్దరూ కలిసి పెళ్లి చేసుకుంటున్నారన్న విషయం తెలియగానే వెంటనే సుధీర్ తల్లి ఒక్కసారిగా షాక్ అయిపోయిందట. ఏదైనా మ్యాటర్ ఉంటే ఇంట్లో చెప్తే బాగుండేది, ఇలా అభ్యంతరంగా బయటికి వెళ్ళి రిజిస్టర్ ఆఫీసులలో పెళ్లి చేసుకోవాల్సిన అవసరం ఏముంది అంటూ కూడా మాట్లాడుకొచ్చినట్లుగా వార్తలు అయితే వినిపిస్తున్నాయి సుధీర్ తల్లి. ప్రస్తుతానికి వీటికి సంబంధించిన విషయాలు సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నట్లుగా సమాచారం.